Audio Jungle. Audio Jungle.
రెండవది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, మూడవది దేశంలో ఉన్నటువంటి బ్యాంకులు పనితీరు. ఈ మూడు అంశాలు ప్రస్తావించడం జరుగుతుంది మీ ముందు. ముఖ్యంగా
ఏసీ ఏసీ సౌండ్ వస్తుంది, తగ్గి ఆఫ్ చేయి.
దేశంలో ఒకప్పుడు అంటరానితనం ఉండేది.
ఏసీ సౌండ్ అయితే అలా కంటిన్యూ అవుతుంది సార్. ఆపేయమంటే ఆపేస్తారు.
అంటరానితనం అంటే ఏందో చాలా మందికి ప్రస్తుతం తెలియకపోవచ్చు, తెలిసినా ఏదో కొంచెం తెలిసి ఉండొచ్చు. అంటరానితనం అంటే దళితులను తాకేవాళ్ళు కాదు. ఈ రోజు ఉన్నటువంటి మాలా మాదిగలను తాకేవాళ్ళు కాదు, గుళ్ళకు రానిచ్చేవాళ్ళు కాదు, బళ్ళకు రానిచ్చేవాళ్ళు కాదు, రోడ్లపైకి రానిచ్చేవాళ్ళు కాదు. క్రూరమైనటువంటి అంటరానితనాన్ని భారతదేశంలో గత ఐదు వేల సంవత్సరాలుగా ఉండేది. ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఉంది, లేకపోలేదు. పూర్తిగా పోయింది అనుకుంటే అది భ్రమే. ఇంకా ఉంది అంటరానితనం దేశంలో. మరి మహాత్మా గాంధీ గారు స్వతంత్రం రాకముందు ప్రతి ముఖ్యమైన ప్రాంతాలకు వచ్చారు, కాకినాడకు కూడా వచ్చారు. ఆయన వచ్చినప్పుడు రెండు అంశాల గురించే మాట్లాడేవాడు మహాత్మా గాంధీ గారు. ఒకటి దేశానికి స్వతంత్రం, రెండోది అంటరానితనం నిర్మూలన, అంటరానితనం నిర్మూలన. మరి ఆయన చేసినటువంటి కృషి, కాంగ్రెస్ పార్టీ యొక్క కృషి, జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రిగా తీసుకున్నటువంటి నిర్ణయాలు, అంబేద్కర్ గారి తెలివితేటలు, మేధా సంపత్తి వల్ల దళితులకు ఈరోజు పదిహేను శాతం రిజర్వేషన్లు ఇస్తున్నారు.
అలా సైడ్కి వేసుకోండి.
గిరిజనులకు ఏడున్నర శాతం రిజర్వేషన్లు ఇస్తున్నారు. మరి ఓబీసీలకు సోనియా గాంధీ, డాక్టర్ మన్మోహన్ సింగ్ చెప్పుకోక తప్పదు, అర్జున్ సింగ్ల కృషి వల్ల ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు విద్యా సంస్థల్లో, ఉద్యోగాల్లో ఇవ్వడం జరిగింది.
పది పదిహేను సంవత్సరాలుగా ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యారు, ఎంబీబీఎస్లో చేరారు, బీటెక్లో చేరారు, వెనుకబడిన వర్గాల నుంచి. ఈ విధంగా రిజర్వేషన్లు అమలు చేస్తుంటే తెలుగుదేశం పార్టీ పుట్టింది ఎనభై రెండు ఎనభై మూడులో. నాకు ఎన్టీ రామారావు గారంటే గౌరవం ఉంది, పెద్ద మనిషి. యాభై సంవత్స నలభై సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత వాళ్ళ మనసుల్లో పుట్టింది, పుట్టకూడదు పుట్టింది. దళితులు ఇరవై శాతం మంది, వీళ్ళని మనం విభజించుకుంటే కనీసం కొంతమంది మనకు వస్తే బాగుంటుందన్న ఆలోచన తెలుగుదేశం పార్టీలో పుట్టింది. ఆ రోజుల్లో ఉన్నటువంటి పర్వతనేని ఉపేంద్ర, ఆయన నోటి మాటలు, ఆయన నోట్లో నుంచే మాటలు నేను విన్నాను. మరి ఏది ఎట్టాగైనా కూడా దళిత విభజన పేరు మీద సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. కొంతమంది సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత ఒక పనికి మాలిన ఒక జడ్జిమెంట్ను తీసుకురావడం జరిగింది. ఆ జడ్జిమెంట్ ఏమని రాసి ఉందంటే ఏమీ లేదు, దరిద్రం. ఆ జడ్జిమెంట్లు ఎన్నో జడ్జిమెంట్లు నేను చదివాను ఈ దేశంలో, కానీ ఏడుగురు న్యాయమూర్తులు రాసిన జడ్జిమెంట్ ఎలా ఉందంటే పనికి మాలిన జడ్జిమెంట్, పిచ్చోళ్ళు కూడా రాయరు ఆ విధంగా. భారతదేశ రాజ్యాంగంలో ఎక్కడ దళితులను విభజించమని ఎక్కడా లేదు. మరి అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగం రాశాడు. రాసేటప్పుడు ఆయన రాయ రిజర్వేషన్లు ఇవ్వలేకుండా ఎంతో మంది కాళ్ళు చేతులు కట్టేశారు. నాకు బాగా తెలుసు. ఎలా తెలుసు? ఎక్కడ చరిత్రలో రాయలేదు ఇది. మహాత్మా గాంధీ గారి ఆలోచన ప్రకారంగా జవహర్లాల్ నెహ్రూ మొదటి ప్రధానమంత్రి అంబేద్కర్ గారిని రాజ్యాంగ నిర్మాణానికి చైర్మన్ గా తీసుకురావడం జరిగింది. అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని రాసేటప్పుడు చాలా మంది ఇబ్బంది పెట్టారు. ఆయన రెండు సార్లు రాజీనామా చేయడం జరిగింది. మరి రాజీనామా చేస్తే అది ఎక్కడా రాయలేదు. అది అంబేద్కర్ గారి భార్య నన్ను రాజకీయాల్లో తీసుకురావడం జరిగింది నలభై సంవత్సరాల క్రితం.
ఆమె వల్ల నేను ఎంపీ అయ్యాను. ఆమె చెప్పుకొచ్చింది, అంబేద్కర్ గారు ఎంతో బాధతో రాజీనామా రాసి నన్ను ప్రధానమంత్రి పి ఆయన జవహర్లాల్ నెహ్రూ ఇంటికి పంపించారు. ఆ రోజుల్లో ఈ సెల్ ఫోన్లు లేవు, ఫోన్లు ఫెసిలిటీలు లేవు. మరి అరవై డెబ్బై సంవత్సరాల క్రితం భార్యకు జాబు, ప్రధానమంత్రికి అంబేద్కర్ గారు జాబు రాసి ఈ ఈ ఈ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ చైర్మన్షిప్గా నేను రాజీనామా పెడుతున్నాను అని రాజీనామా పత్రాన్ని జవహర్లాల్ నెహ్రూకు పంపించింది పంపించాడు అంబేద్కర్ గారు. పంపిస్తే అంబేద్కర్ గారి భార్య జాబ్ ఇవ్వంగానే పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జాబుని చించి అవతల పారేస్తాడు. ఆయన చెప్పుకొచ్చాడు భార్యకు ఆ భారత రాజ్యాంగాన్ని అని జవహర్లాల్ నెహ్రూ అంబేద్కర్ గారి సతీమణి సవిత అంబేద్కర్ గారికి చెప్పడం జరిగింది. మరి ఆయన చెప్పాడు, ఆమె చెప్పింది ఆయనకి. ఆయన రాస్తుంటే ఆయన చేతులు కాళ్ళు కట్టేస్తున్నారు ఉన్నటువంటి ఆ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో ఉన్నటువంటి సభ్యులు అంటే, అది నాకు వదిలిపెట్టు, వాళ్ళందరితో నేను మాట్లాడతాను, వాళ్ళని కన్విన్స్ చేస్తాను, ఒప్పిస్తాను, ఆయన తప్పనిసరిగా ఈ రాజ్యాంగ నిర్మాణాన్ని పూర్తి చేయాలి ఈ అని చెప్పి చెప్పిన తర్వాత అంబేద్కర్ గారు రెండు రోజుల తర్వాత బాత్తో కూడా పోయి అంబే రాజ్యాంగాన్ని రాశాడు. ఆ విధంగా రెండు సార్లు అంబేద్కర్ గారు రెండు సార్లు రాజీనామా పెట్టినా కూడా మరి జవహర్లాల్ నెహ్రూ ఆయన్ని కన్విన్స్ చేసి మళ్ళా పూర్తి చేసేదానికి అవకాశం ఇవ్వడం జరిగింది. అటువంటి భారత రాజ్యాంగంలో ఎక్కడా లేదు దళితులను విభజన చేయమని. మరి అటువంటి విభజన చేయడం అది మంచిది కాదు, దేశానికే మంచిది కాదు. అక్కినేని నాగేశ్వరరావు కుమారుడు నాగార్జున ఇంటిని కొట్టేస్తుంటే నేను అనుకున్నాను, అయ్యో పాపం, నాకు అక్కినేని నాగేశ్వరరావు గారంటే గౌరవం, వాళ్ళ బిడ్డ ఇల్లు కొట్టేస్తుంటే నేను బాధపడ్డాను. ఎందుకు వచ్చింది ఈ గొడవంతా? చాలా మందికి తెలియదు. ఆ దళిత విభజన వల్లే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది, తెలియదు చాలా మందికి. నేను చెప్తున్నాను, తెలంగాణలో మాదిగలు ఎక్కువ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాలలు ఎక్కువగా ఉన్నారు, వందలో తొంభై మంది వీళ్ళు ఉన్నారు. అక్కడ మాదిగలు వందలో తొంభై మంది అక్కడ ఉన్నారు. స్వార్థ రాజకీయ ప్రయోజనాల కొరకు ఈ వాళ్ళను, దళితులను, మాలా మాదిగలను విభజించడం వల్లే, వాళ్ళని ప్రోత్సహించడం వల్లే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కాన్షీరామ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంటర్ అయిన తర్వాత దీనిపైన ఆలోచనలు ఎక్కువైనాయి. మాలా మాదిగలను రెండు చేయడం జరిగింది. ఎందుకు చేశారు? మరి తొంభై మూడులో పంతొమ్మిది వందల తొంభై మూడులో ములాయం సింగ్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. ఎస్సీలు ఓబీసీలను కలిపి కాన్షీరామ్ ములాయం సింగ్లు ఇద్దరు కలిసి చేస్తే ఆయన తొంభై మూడులో అది అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాడు. ఆంధ్రప్రదేశ్లో పదిహేడు వందల మండలాల్లో అన్ని మండలాలు తిరుగుతుంటే అప్పుడు పడ్డది ఆలోచన, ఒరే ఎస్సీలు ఓబీసీలు కలిస్తే మనం మాయమైపోతాం రా, అందుకని ఈ ఎస్సీలనే రెండు చేస్తే పోద్ది కదా అనే ఆలోచన ఆ రోజు పుట్టింది, నాకు తెలుసు. ఆ దానివల్ల ఈ రోజు ఎస్సీల విభజన జరిగింది. ఎస్సీలు ఓబీసీలు కలవకుండా చేసేదాని కొరకే చేసినటువంటి కుట్రలో భాగమే దళిత విభజన, ఏబిసిడీల క్లాసిఫికేషన్, సుప్రీంకోర్టు ఆ ఆర్డర్, సుప్రీంకోర్టు ఆర్డర్ కాదది, డిజార్డర్. ఆ విధంగా రాయడం నేనెప్పుడూ చూడలేదు. పనికి మాలిన పిచ్చి తుగ్లకులు కూడా రాస్తే కూడా బాగుంటాయి జడ్జిమెంట్లు. ఈ జడ్జిమెంట్ అనాలోచితం చేసినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పెట్టలేదు దళిత విభజన, మద్రాసు రాష్ట్రంలో లేదు, మరి కేరళ లాంటి కమ్యూనిస్ట్ దేశంలో లేదు, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకని చంద్రబాబు నాయుడిని అడుగుతున్నా నేను సూటిగా. ఆయన ఎక్కడో దావోసులో ఉన్నాడు, స్విట్జర్లాండ్లో ఉన్నాడు. ఆయన అడుగుతున్నా నేను, ఎందుకు? పిచ్చి ఆలోచన కాదా? మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కొరకు ఇది దీన్ని వాడుకోవడం తప్పు అని తెలియజేస్తున్నా. ఆయన వేసినటువంటి ఏకసభ్య కమిషన్, మిశ్రా అనేవాడు మొన్న ఎక్కడకు ఎనభై ఏళ్ళు ఐఏఎస్ పాస్ అయ్యాడు. ఆయనకు అసలు అంటరానితనం అంటే తెలీదు. ఉత్తరప్రదేశ్ వాడిని తీసుకొచ్చి ఇక్కడ వేసి దళితులను విభజించు అని అంటే ఎక్కడా, ఏంటిది? చంద్రబాబు నాయుడు మా జిల్లా ఆయన, కాకినాడకు వచ్చి నేను అడుగుతున్నాను, నేను ఎందుకు చేస్తావు, ఏం అవసరం? నేను చెప్తున్నా, హెచ్చరిక చేస్తున్నా కాకినాడ నుంచి ఈరోజు ఈ దళిత విభజనకు వెళితే దేశ విభజన కూడా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన ఎలా జరిగిందో దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అయినా కూడా ఆశ్చర్యం అవసరం లేదని తెలియజేస్తున్నాను సున్నితంగా అందరికీ, రాష్ట్ర ప్రజలకే కాదు దేశ ప్రజలు. ఎందుకు ఎలా అనొచ్చు? ఉత్తర భారతదేశంలో మాదిగలు ఎక్కువ, నూటికి తొంభై తొమ్మిది శాతం వాళ్ళు. దక్షిణ భారతదేశంలో మాలలు ఎక్కువ. వీళ్ళని రెండు ముక్కలు చేస్తే దేశం రెండు ముక్కలయ్యే మరి పరిస్థితులు రావచ్చు రాబోయే ఇరవై సంవత్సరాల్లో, ఇప్పుడు కాదు. జాగ్రత్త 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 అని తెలియజేస్తూ రెండో అంశం, మరి పిఠాపురం అనేది దగ్గర, ఇక్కడికి ఏదో ఇరవై కిలోమీటర్లు పది కిలోమీటర్లు అని విన్నా. మీ పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ని నేను సూటిగా అడుగుతున్నా, ఇప్పుడు ఏం అడగల, సినిమా యాక్టర్ మనకెందుకులే. ఆయన్ని పిఠాపురంలో ఉన్న ఎమ్మెల్యే కాకినాడ నుంచి నేను అడుగుతున్నా, ఈ ఏబిసిడీల విభజన, మాలా మాదిగల విభజన పైన మీరు ఆ ప్రభుత్వంలో ఉన్నారు, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో ఉన్నారు. ఈ మాలా మాదిగ విభజన పైన పవన్ కళ్యాణ్ నీ ఆలోచన ఏంది? ఎస్ఆ నోవా? పవన్ కళ్యాణ్ నేను అడుగుతున్నా, నిన్ననే మీకు క్లాసుకి రికగ్నిషన్ వచ్చింది ఎలక్షన్ కమిషన్ నుంచి. ఏంటి నీ ఆలోచన ఏంది? ఈ మాలా మాదిగలు రెండు చేయాలన్నది నీ ఆలోచన ఉంటే చెప్పు, ధైర్యంగా ధీమాగా చెప్పు అని నేను ప్రశ్నిస్తూ, రెండవది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. ఉక్కు ఫ్యాక్టరీ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మేమందరం నిక్కర్లు వేసుకొని తిరిగాం చిన్నప్పుడు, యాభై అరవై సంవత్సరాల క్రితం. ఎట్టయితేనే సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత ఇందిరాగాంధీ పునాది రాయి వేసింది. వేల మందికి ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. ఇరవై ఐదు వేల ఎకరాల భూమిని తిరిగాం చిన్నప్పుడు, యాభై అరవై సంవత్సరాల క్రితం. ఎట్టయితేనే సాధించుకున్నాం. సాధించుకున్న తర్వాత ఇందిరాగాంధీ పునాది రాయి వేసింది. వేల మందికి ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. ఇరవై ఐదు వేల ఎకరాల భూమిని రైతులు త్యాగం చేశారు ఉక్కు ఫ్యాక్టరీకి. వాళ్ళందరి త్యాగాలు, అమృతరావు అక్కడ గుంటూరులో కూర్చొని చేసిన సత్యాగ్రహం, కొంతమంది చనిపోవడం, పోలీస్ కాల్పులు ఎన్ని జరిగిన తర్వాత వచ్చినటువంటి ఉక్కు ఫ్యాక్టరీని కొంతమంది కార్పొరేట్లకు అమ్మి డబ్బు చేసుకోవాలన్న ఆలోచన భారతీయ జనతా పార్టీకి కలిగింది. ఇరవై ఐదు ఇరవై ఐదు వేల ఎకరాలు, ఒక్కొక్క ఎకరా వంద కోట్లు అవుతుంది ఈరోజు. ఆ రోజు రైతులు చేసినటువంటి త్యాగం ఎకరా వంద కోట్లు అవుతుంది. విశాఖ ఉక్కు అని ఫ్యాక్టరీ అనేది వస్తా వస్తా చూసి వచ్చాను. ఈరోజు మధ్యలో ఉంది, విలువ పెరిగిపోయింది. ఆ భూముల పైన కార్పొరేట్లకు ఆశ పుట్టింది, ఆలోచన పుట్టింది. దాన్ని ఏ విధంగా అయినా కొట్టేయాలన్న ఉద్దేశం పడ్డది. భారతీయ జనతా పార్టీ నాయకులకు చెప్పడంతో సైలెంట్ గా సిక్కు చేస్తా వస్తున్నారు దాన్ని స్ట్రాటజీ ప్రకారంగా. మరి మూసేసి ఆ భూమిని అమ్ముకొని డబ్బులు చేసుకోవాలన్నది కార్పొరేట్ల ఆలోచన, భారతీయ జనతా పార్టీ కమిషన్లు తీసుకోవాలన్నది వాళ్ళ ఆలోచన.
హలో.
ఈ ఆలోచనలో భాగంగానే విశాఖ ఉక్కును ఏ విధంగా అయినా తీసేయాలన్న ఉద్దేశంతో ఉంటే మరి మొన్న ఆయన వచ్చిపోయినాడు, ఎనిమిదవ తారీఖు గడ్డపైన వచ్చాడు. ఆ సభలో ఇద్దరు ఉన్నారు, మీ ప్రాంతం నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యే, పిఠాపురం ఎమ్మెల్యే, మరి చంద్రబాబు నాయుడు. ఇద్దరు రాష్ట్ర ప్రయోజనాల గురించి, ఉక్కు ఫ్యాక్టరీని గురించి ఒక్క మాట మాట్లాడలేదు. ఒక్క మాట. నేను కూడా ప్రధానమంత్రి సభల్లో మాట్లాడాను, ఎన్నో సభల్లో మాట్లాడాను. ఎక్కడ ఇది ప్రపంచ నాయకుడు చంద్రబాబు నాయుడు, ఆయన పొగుడుతాడు. మరి ఏమైనా సాధించారంటే ఏమీ సాధించలేదు. సరే, నేను గట్టిగా అరిసిన తర్వాత ఏందో పదకొండు వేల రూపాయలు బూస్ట్ చేసినారంట. పదకొండు వేలతో ఏమవుతుంది? ఉక్కు ఫ్యాక్టరీ ఏమవుతుంది? అది ఆకలిగా ఉందరంటే ఒక అరటిపండు విసిరేసినట్టుంది, కానీ అది కాదు. సంపూర్ణంగా ఉక్కు ఫ్యాక్టరీని పాత పరిస్థితుల్లోకి తీసుకొని రావాల్సినటువంటి బాధ్యత దావోస్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గాంధీ. నేను చెప్తున్నాను స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారికి, ఐసీయూలో నుంచి బయట వచ్చిందంట. ఐసీయూలోకి పంపించింది మీరే కదా, పేషెంట్ సిక్కు చేసింది మీరు కదా. సిక్కు చేసి ఈ రోజు మళ్ళీ ఐసీయూలోంచి బయట, ఐసీయూ కాదు సిసిఐ ఆ ఎన్ని మెడికల్ మాటలు ఆపేసి ఉక్కు ఫ్యాక్టరీ విషయంలో సంపూర్ణంగా వాళ్ళు బనియన్లు వేసుకొని బయట వచ్చే రోజు రాకూడదు. మళ్ళా వాళ్ళు, నేను చూస్తూ వచ్చాను, కార్పొరేట్లకు స్వాధీనం కానివ్వు అని చెప్పేసి ఒక బ్యానర్ పెట్టున్నారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కాకూడదు, చంద్రబాబు నాయుడు బాధ్యత తీసుకొని చేయాలని నేను తెలియజేస్తూ మూడో విషయం బాధతో మీ ముందుకు చెప్పాలని వచ్చాను. ఈరోజు బ్యాంకులు జాతీయం చేశాం, పద్నాలుగు బ్యాంకుల్ని ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ జాతీయం చేయడం అంటే జాతికి సంబంధించినటువంటి బ్యాంకులను అందరికీ సమానంగా పరచాలన్నది ఉద్దేశం. ఈరోజు దేశంలో ఎస్సీలు ఎస్టీలు ఇరవై ఐదు శాతం ఉన్నారు, వందలో ఇరవై ఐదు శాతం ఉన్నారు, ఇరవై ఐదు మంది ఉన్నారు. ఈ ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి లోన్లు ఒక్క శాతం కూడా లేదు. ఇరవై ఐదు శాతం ఉన్న ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్నటువంటి బ్యాంకుల్లో ఇస్తున్నటువంటి రుణాలు ఒక్క శాతం కూడా లేదు. తొంభై తొమ్మిది శాతాన్ని వేరే వాళ్ళు తీసుకుంటున్నారు. ఇక్కడ నేను అడుగుతున్నాను మోడీని, అయ్యా మోడీ, నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఎవరికి ఇచ్చావు లోను? నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఎవరికి అప్పులు ఇచ్చావు ఈ మధ్యలో?
మరి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పిస్తే మరి అది ఎన్పిఏ అయింది, బ్యాడ్ డెట్ అయింది, నాన్ పెర్ఫార్మింగ్ అసెట్ అయింది. మరి నాన్ పెర్ఫార్మింగ్ అసెట్ అయిన తర్వాత మరి ఆయన దగ్గర నుంచి నాలుగు వందల యాభై కోట్లు కట్టించుకొని నలభై ఐదు వేల కోట్లు తీసుకున్నటువంటి ఒక మహానుభావుడు దగ్గర నుంచి మరి నాలుగు వందల యాభై కోట్లు తీసుకొని మిగిలినటువంటి నా నలభై వేల కోట్ల రూపాయలు పైన డబ్బుని ఎలా రుణమాఫీ చేశావు? ఏ పద్ధతిలో చేశావు? నలభై ఐదు వేల కోట్ల రూపాయలను రుణమాఫీ చేసినట్టుగా నేను వింటున్నాను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి. మరి ఏ పద్ధతిలో దీన్ని నువ్వు రుణమాఫీ చేశావు? మరి రుణమాఫీ చేశావు, మరి ఇప్పుడు పదివేల కోట్ల రూపాయలు ఆయనకే లోన్ ఇవ్వాలనుకుంటున్నావు. పదివేల కోట్ల రూపాయలు పవర్ ప్రాజెక్టు కట్టేదానికి పదివేల కోట్ల రూపాయలు ఇవ్వాలనుకుంటుంది రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వం. నేను అడుగుతున్నాను మోడీని, ఈ రుణమాఫీలో నీ చెయ్యి ఎంత, నీ దామాషా ఎంత, నువ్వు ఎంత తీసుకున్నావు వాళ్ళ దగ్గర? ఎవరైనా ఒక ఒక చిన్న మీరు ఎవరైనా పోయి బ్యాంకు పోయి పదివేల రూపాయలు అడిగితే ఇస్తారా? ఎవరైనా ఇస్తారా? బ్యాంకులో పది కాగితాలు తెమ్మంటారు. మరి ఈయనకి నలభై ఐదు వేల కోట్ల రూపాయలను ఎలా రుణమాఫీ చేశావు? మరి ఈరోజు పదివేల కోట్ల రూపాయలు అప్పు ఎలా ఇవ్వబోతున్నావు? ఇదే బ్యాంకు పనితీరు. ఎస్సీలు ఎస్టీలు ఇరవై ఐదు శాతం దేశంలో ఉంటే వాళ్ళకి ఇచ్చే రుణాలు ఒక్క శాతం కూడా లేదు ఈరోజు. మరి ఈ విధంగా బ్యాంకులను దుర్వినియోగం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ.
జయప్రదం చేయండి సిపిఎం ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలను. జయప్రదం చేయండి సిపిఎం ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలను. నిరంతరం ప్రజా సమస్యలపై పోరాడే సిపిఎం రాష్ట్ర మహాసభలను, నిరంతరం ప్రజల కోసం పోరాడే సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలను. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సే, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సే.
వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జయప్రదం చేయండి సిపిఎం రాష్ట్ర మహాసభలను, జయప్రదం చేయండి నెల్లూరులో జరుగుతున్న సిపిఎం మహాసభలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్స్.
ఇరవై ఏడు రాష్ట్ర మహాసభలు నెల్లూరు కేంద్రంలో ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో జరగబోతున్నాయి. ఈ సభల్ని మూడో తేదీ జరిగేటటువంటి ప్రజా ప్రదర్శన బహిరంగ సభను జయప్రదం చేయమని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజా పోరాటాలే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి సిపిఎం, భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు అనేక ఉద్యమాలకి ప్రజా హక్కుల కోసమే నిలబడి పనిచేస్తున్నటువంటి పార్టీ సిపిఎం. ఈరోజు సిపిఎం పార్టీ ఇరవై ఏడు రాష్ట్ర మహాసభలు జరపడానికి ఓ ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది. ఈ నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరంలో జరపడానికి కారణం ఎందుకంటే కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు మహానుభావుడు, ఆయన యొక్క త్యాగం, ఆయన యొక్క స్ఫూర్తి ప్రజల కోసమే ఆయన ప్రజా ఉద్యమాల నిర్మాతగా జీవించి దక్షిణ భారతదేశంలోనే ఒక చుక్కలాగా ఎదిగినటువంటి మహానాయకుడు. ఆ నాయకుడు పుట్టినటువంటి కేంద్రం నెల్లూరు జిల్లా అలగానిపాడు. ఈ కేంద్రంలో రాష్ట్ర మహాసభలు జరపాలని నిర్ణయించడం జరిగింది. ఈ మహాసభల్లో సుమారు రాష్ట్రం మొత్తం మీద పోరాటాల సంబంధించినటువంటి నాయకులు, మెరికల్ లాంటిటువంటి కార్యకర్తలు ఐదు వందల మంది మూడు రోజుల పాటు చర్చల్లో పాల్గొనబోతున్నారు. బహుమహత్తరమైనటువంటి మూడు సంవత్సరాల కాలంలో మళ్ళా చేయబోయేటటువంటి రాబోయే ఉద్యమాలకి నాంది పలికి నాయకత్వం వహించేటటువంటి నాయకత్వం చర్చల్లో పాల్గొనబోతుంది.
పురి ఉద్యమాల పురిటిగడ్డ, అక్షరాస్యత ఉద్యమం, సారా వ్యతిరేక ఉద్యమం, ఎన్నో భూ పోరాటాలు, కార్మిక పోరాటాలు, రైతాంగ పోరాటాలు, చెరువు లోతట్టు భూ పోరాటాలు, ఎంతో మంది వేలాది మందికి వేలాది ఎకరాలు పంచిపెట్టినటువంటి ఘనత సిపిఎం పార్టీ నెల్లూరు జిల్లాది. ఈ భారతదేశంలోనే కమ్యూనిస్టు ఉద్యమంలో వేగు చుక్క, దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు జన్మించినటువంటి గడ్డ. ఈ నెల్లూరు జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిలి నిర్మించి అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు పుట్టినటువంటి గడ్డ. ఇటువంటి సింహపురి గడ్డ మీద ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలని, ఆంధ్రప్రదేశ్లో ప్రజా పోరాటాలని, ఉద్యమాలని భవిష్యత్తులో నిర్దేశించేందుకు సిపిఎం పార్టీ ఆంధ్రప్రదేశ్ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు నెల్లూరులో ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో జరగబోతా ఉన్నాయి. మేము సింహపురి ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజలారా, నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసం కార్మిక ఉద్య ఉద్యమాలు, ఉద్యోగుల హక్కులు, ప్రభుత్వ రంగ పరిరక్షణ, పారిశ్రామిక అభివృద్ధి, వ్యవసాయ కార్మికులు, కార్మికులు వాళ్ళకి కనీస వేతనాలు, ఉపాధి కల్పన, ఇటువంటి అనేక రకాల సమస్యల మీద నిరంతరం సిపిఎం పార్టీ ప్రజలలో ఈరోజు ఉద్యమాలు, పోరాటాలు నిర్వహిస్తూ ఉన్నది. అటువంటి సిపిఎం పార్టీ మహాసభలు నెల్లూరులో జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నెల్లూరులో జరుగుతున్నటువంటి మహాసభల సందర్భంగా ప్రజల దగ్గరికి మేము ప్రచారం కోసం కానీ వారి వద్ద విరాళాల సేకరణ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంతో ఆదరణతో హక్కును చేర్చుకొని కమ్యూనిస్టు పార్టీ అభివృద్ధి కావాలి. ఈరోజు భారతదేశంలో ఎదురవుతున్న ఈ సవాళ్లన్నీ కూడా కమ్యూనిస్టు పార్టీ బాగా అభివృద్ధి కాకపోవడం అనేటటువంటిదే. కాబట్టి ప్రజలు ఈరోజు మమ్మల్ని ఆదరిస్తా ఉన్నారు, దగ్గరికి తీసుకుంటా ఉన్నారు. ఈ మహాసభలలో భాగస్వాములు అవుతామని చెప్పి ప్రజలు ఎంతో ఆదరణ చూపిస్తా ఉన్నారు మేము ఈ క్యాంపెయిన్ సందర్భంగా వెళ్తున్నప్పుడు. అందుకే మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఫిబ్రవరి మూడో తారీఖున వేలాది మందితో ఎర్రదండు నెల్లూరు నగరంలో కదం తొక్కపోతా ఉంది. సింహపురి ప్రజానీకం అంతా కూడా కుటుంబాలుగా తరలి రండి అని చెప్పి సిపిఎం పార్టీ నెల్లూరు నగర కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ మహాసభలు జయప్రదం చేయడంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులు, మేధావులు, సామాన్య మధ్యతరగతి ప్రజలు, రైతులు, వ్యవసాయ కార్మికులు, కార్మికులు అందరూ కూడా, విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ భాగస్వాములయ్యి ఈ మహాసభలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏడవ రాష్ట్ర మహాసభలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తేదీల్లో మన నెల్లూరు నగరంలో జరగబోతున్నాయి. ఫిబ్రవరి మూడో తేదీ సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకి ఆత్మకూరు బస్టాండ్ దగ్గర నుంచి భారీ ర్యాలీ, అనంతరం విఆర్సి గ్రౌండ్లో బహిరంగ సభ, ఒక పెద్ద బహిరంగ సభ, మునుపెన్నడూ లేనటువంటి బహిరంగ సభ జరగబోతుంది. నెల్లూరు జిల్లా ప్రజానీకం ఈ ర్యాలీ బహిరంగ సభలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఒకటి రెండు మూడు తేదీల్లో ప్రతినిధుల సభ జరగబోతుంది అనిల్ గార్డెన్లో. దాదాపు రాష్ట్రంలో ఉండేటటువంటి ఐదు వందల మంది అనేక పోరాటాలు, ఉద్యమాలకి నాయకత్వం వహించి అనేక జైలు జీవితం గడిపినటువంటి, కాకులు తీరినటువంటి నాయకులు ఈరోజు నెల్లూరు నగరానికి రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల నుంచి నెల్లూరు నగరానికి రాబోతున్నారు. నెల్లూరు నగరం ఆతిథ్యం వహిస్తుంది. వాళ్ళందరినీ కూడా ఈ మహాసభల జయప్రదానికి ప్రజలందరూ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతుని తెలియజేసి ఈ ర్యాలీ బహిరంగ సభలో కార్మిక హక్కుల కోసం, కార్మిక హక్కుల పరిరక్షణ కోసం, ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్యల కోసం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించేటటువంటి విధానాల కోసం జరిగేటటువంటి ఈ ర్యాలీ బహిరంగ సభలో ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.